అందరికీ నమస్తే, welcome to kartheek parichayalu. ఈరోజు స్టోరీ వచ్చేసి క్రమశిక్షణ నేర్పిన కుక్క. ఒక ఊర్లో ఒక ఫ్యామిలీ ఉంటుంది. అమ్మ, నాన్న, ఒక బాబు. పిల్లవాడు ఒక్కడే కొడుకు కాబట్టి అల్లారు ముద్దుగా పెంచుతుంటారనమాట. వాడు ఎదుగుతున్న కొద్దీ చాలా మొండిగా బిహేవ్ చేయడం, తల్లిదండ్రులకు ఎదురు మాట్లాడడం అలా చేస్తూ ఉంటాడు. అలా 10th స్టాండర్డ్కి వచ్చేసరికి పూర్తిగా మొండివారుగా తయారు కావడం, తండ్రి మాట వినకపోవడం, తల్లి మాట లెక్క చేయకపోవడం అలా చేస్తూ ఉంటాడు. ఇంటర్కి వచ్చేసరికి ఏమవుతుందంటే చెడు సావాసాలు, చెడు వ్యసనాలకు బానిసయ్యి ఇంట్లో నుంచి డబ్బులు దొంగతనం చేయడం, తండ్రిని కొట్టడానికి వెళ్ళడం, తల్లిని కొట్టడానికి వెళ్ళడం ఇలా చేస్తూ ఉంటే తల్లి మనోవేదనకు గురయ్యి అనారోగ్య పాలై తండ్రి చనిపోతాడనమాట. చేసే పరిస్థితి ఏమీ లేక తల్లి ఒక కాస్త ధనవంతుల ఇళ్లలో వంట పని చేసి డబ్బులు సంపాదించి వీని కాలేజ్ ఫీజు కడుతుంటుంది. అయినా కృతజ్ఞత లేకుండా వానికి అసలు ఎలాంటి జాలి లేకుండా అలాగే బిహేవ్ చేస్తుంటారు అనమాట. రాత్రి రావడం, తాగి రావడం, ఎలా అంటే అట్లా పడితే మాట్లాడడం, ఎక్కడ పడితే అక్కడ వస్తువులు పడేయడం ఇవన్నీ చేస్తుంటాడు. కాస్త తల్లి ఓపిక చేసుకొని అవన్నీ సర్దడం అవన్నీ చేస్తూ ఉంటుంది. ఒకరోజు ఒక ధనవంతుల ఇంట్లో వంట చేయడానికి వెళ్ళినప్పుడు ఒక కుక్క పిల్లలు పెడుతుంది. అయితే ఆ యజమాని ఏం చేశాడంటే, అమ్మ నీవు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కుక్కదానే ఉంటావు కాబట్టి ఈ కుక్క పిల్లని తీసుకెళ్ళి పెంచుకో, నీకు చాలా తోడుగా ఉంటుందని చెప్తాడు. తల్లి తీసుకెళ్ళి చాలా అల్లారుముద్దుగా దాన్ని పెంచుకుంటుందన్నమాట. తల్లి చేసే పనులు ప్రతి ఒక్కటి గమనిస్తుంటుంది. అది మార్నింగ్ నుంచి వాడు చేసే చెడు పనులు, ఎక్కడంటే అక్కడ పడేయడము, ఎలా అంటే పడేయడం అన్నీ గమనిస్తుంది. అది తల్లి సర్దడం చూసి ఇది కూడా నీట్గా చూస్తుందన్నమాట. చూసి బాగా గమనిస్తుంది. ఒకరోజు తల్లి అనారోగ్య పాలయ్యి లోపల పడుకుంటుందన్నమాట. వాడు రాత్రి ఇంటికి వచ్చి దోడు ధనధన కొడుతున్నా సరే లేవలేని పరిస్థితి లేచి తల్లి డోరు తెరిచి పిల్లగాడు లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ డోర్ వేసి వెళ్ళి పడుకుంటుంది. మార్నింగ్ లేవడానికి ఇబ్బంది అయ్యి కాస్త లేటుగా లేస్తుంది. వీడు లేచి ముందుకు రూమ్లోకి వచ్చి అలా కుర్చీలో కూర్చుంటుంటే ఆ కుక్క వీడు పడేసిన వస్తువులు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ నీట్గా ఎక్కడ ఏవి పెట్టాలో అక్కడ నీట్గా సర్దడం చూసి వాడికి ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాదనమాట. ఆ తల్లి అలా బయటికి వస్తుంది వేరే రూమ్లో నుంచి. ఆ కుక్క అవన్నీ సర్దడం చూసి తల్లి ఒకసారి ఆ కుక్కను చూసి వాడిని ఫేస్ చూసి, కుమారుని ఫేసు నవ్వి లోపలికి వంటింట్లోకి వెళ్ళి వానికి వంట చేసి బాక్స్ సర్దేసి వాడిని కాలేజీకి పంపించేస్తుంది. వాడు అదే మైండ్లో పెట్టుకొని అదే ఆలోచిస్తుంటాడు. ఒక కుక్క నా తల్లి చేసే పనులు రోజు చూసి ఆ కుక్క నా తల్లి చేయలేకపోతే ఆ పనులను అవి చక్కగా సర్దిద్దుకొని ఇంట్లో ఎక్కడ పెట్టాల్సిన వస్తువులు అక్కడ పెడుతుంది. ఒక కొడుకునై ఉండి కనీసం తల్లి ఎలా ఉంది, ఏం తింటుంది, తింటుందా లేదా అని పట్టించుకోలేకుండా ఉన్నాను. ఒక కుక్కకున్న తెలివి నాకు లేకపోయిందని చెప్పి బాధపడి ఆ రోజు వాడు ఇంటికి తొందరగా వెళ్ళి అమ్మకు క్షమాపణ చెప్పి ఎక్కడ వస్తు పెట్టాలో వస్తువు అక్కడ పెట్టి నీట్గా పెట్టి టైంకు రావడం, టైంకు తినడం అన్నీ చేస్తుంటాడనమాట. ఒక ఎంతమంది చెప్పినా మారని వాడు ఒక కుక్క చేసిన పనికి సిగ్గు తెచ్చుకొని వాడు మారి ఆ రోజు నుంచి తల్లిని ప్రేమగా చూసుకుంటాడనమాట. ఇది క్రమశిక్షణ నేర్పిన కుక్క కథ ఇది. Thank you friends, జై హింద్.